హాయ్, క్లినిక్ వచ్చేసి 9 ఇయర్స్ బాయ్ని తీసుకొని వాళ్ళ పేరెంట్స్ వచ్చారు. ఫేస్ మీద రెడ్డిష్ లీజన్స్ ఉన్నాయని. ఎగ్జామినేషన్ చేస్తే యాక్ని అని చెప్పాను. సో వాళ్ళకు పేరెంట్స్ వచ్చేసి చిన్నపిల్లోడు కదా, యాక్ని ఎందుకు వస్తుంది, ఈ వయసులో కూడా యాక్ని వస్తుందా అని డౌట్ ఎక్స్ప్రెస్ చేశారు. ఈ డౌట్ చాలా మందికి ఉంటుంది, చిన్నపిల్లలకి యాక్ని ఎందుకు వస్తుందని. సో మీకోసం ఈ వీడియో. నేను డాక్టర్ హరి, డర్మటాలజిస్ట్ను. యూజువల్లీ యాక్ని అనేది చిన్నపిల్లలకు కూడా వస్తుంది. ఈ యాక్ని చిన్నపిల్లలు వచ్చేదాన్ని నాలుగు రకాలుగా డివైడ్ చేస్తామన్నమాట. ఒకటి వచ్చేసి నియోనేటల్ యాక్ని, అంటే అప్పుడే పుట్టిన బేబీ నుంచి 6 వీక్స్ లోపల వచ్చే యాక్నీని నియోనేటల్ యాక్ని అంటారు. 6 వీక్స్ నుంచి 1 ఇయర్ లోపల వచ్చే యాక్నీని ఇన్ఫెంటైల్ యాక్ని అంటారు అనమాట. 1 ఇయర్ నుంచి 6 ఇయర్స్ లోపల వచ్చే యాక్నీని మిడ్ చైల్డ్హుడ్ యాక్ని అంటారు. తర్వాత 7 ఇయర్స్ అబోవ్ టీనేజ్ వరకు వచ్చే యాక్నీని ప్రీ అడోల్సెంట్ లేదా అడోల్సెంట్ యాక్ని అంటారు అనమాట. ఈ నియోనేటల్ యాక్ని ఎందుకు వస్తుందంటే గర్భంలో ఉన్నప్పుడే బేబీకి వచ్చేసి మదర్ హార్మోన్ ప్లాసెంటా నుంచి బేబీకి వచ్చి డెలివరీ తర్వాత హార్మోన్స్ బేబీలో ఉంటాయి. దానివల్ల యాక్ని వస్తుంది అనమాట. ఇది యూజువల్లీ ఫ్యూ వీక్స్లోనే సబ్సైడ్ అవుతుంది, ట్రీట్మెంట్ ఏమి అవసరం ఉండదు. తర్వాత వచ్చేసి ఇన్ఫెంటైల్ యాక్నీలో కొద్దిగా నియోనేటల్ యాక్ని కన్నా కొద్దిగా సివియర్ యాక్ని ఉంటుంది. ఇది కూడా యూజువల్లీ 1 ఇయర్లో సబ్సైడ్ అవుతుంది అనమాట. తర్వాత మిడ్ చైల్డ్హుడ్ యాక్నీలో అంటే 1 ఇయర్ నుంచి 6 ఇయర్స్ లోపల వచ్చే యాక్ని వచ్చేసి ఇది వచ్చేసి చాలా రేర్ యాక్ని. ఇది వచ్చిందంటే ఎండోక్రైన్ హార్మోన్ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. కంపల్సరీ డాక్టర్ని కన్సల్ట్ కావాల్సి ఉంటుంది అనమాట. తర్వాత వచ్చేసి 7 years above prepubertal acne, pre adolescent acne లో వచ్చేసి యూజువల్లీ హార్మోన్ చేంజెస్ స్టార్ట్ అవుతాయి వాళ్ళకు. దానివల్ల ఏమవుతుందంటే ఈ సెబేసియస్ గ్లాండ్ ఆయిల్ ప్రొడ్యూస్ చేసి ఇన్ఫ్లమేషన్ రావడము, పోర్స్ ఫామ్ చేయడము, యాక్ని ఫామ్ చేయడం జరుగుతుంది. ఇది చాలా కామన్గా వచ్చే యాక్ని. దీనికి వచ్చేసి రెగ్యులర్గా మా డర్మటాలజిస్ట్ కన్సల్ట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోతుంది. Thank you.